హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇద్దండి చూసారా, తమలపాకులు అనమాట. మా ఇంట్లో వచ్చినవి ఇవి. తమలపాకు చెట్టుకి వచ్చిన ఇంట్లో, I mean మా గార్డెన్లో వచ్చినాయి అనమాట. మా అమ్మ ఆ మధ్య ఒకసారి చూసి చెప్పారు, ఎందుకు శనివారం శనివారం నువ్వు ఆంజనేయ స్వామికి తమలపాకులు పెట్టొచ్చు కదా, అన్ని వచ్చాయి చక్కగా అనేసి అన్నారనమాట. అవును కదా అనిపించింది. కొన్ని పెట్టడం ఎందుకు, అష్టోత్తరమే చదివేద్దామని చెప్పి 51 కోసానండి. 51 ఆకు కోసాను. అంటే మంచిగా అవే ఉన్నాయన్నమాట. అవి పెడుతూ చక్కగా మొత్తం అష్టోత్తరం అయితే చదివేసుకున్నాను. 51 అష్టోత్తరమా అనేసి అనొద్దు, 51 వరకు చదివి మిగతా మామూలుగా చదివాను లేండి. కానీ చాలా తృప్తిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అసలు. ఎప్పుడెప్పుడు మా అమ్మ అయితే ఎవ్రీడే దేవుళ్ళకి తాంబూలం పెడతారనమాట. బట్ నేనేమో అనుకుంటున్నాను, అయితే మా ఇంట్లో ఈ మొక్కను పెంచడానికి ఎంత కష్టపడి ఎన్నిసార్లు వేసినా తమలపాకు రానే రాలేదు తెలుసా. మొత్తానికి ఈ ఇంటికి వచ్చాక చక్కగా వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. దాన్ని చూసుకొని మురిసిపోతున్నానే కానీ అవి తీసి దేవుళ్ళు పెడదామని అసలు అనుకోలేదన్నమాట. ఆ ఆలోచన రాలే, భలే వస్తుంది బాగా వస్తుంది భలే వస్తుంది బాగా వస్తుంది ఇట్లా అనుకుంటా ఉండేదాన్ని. అమ్మ వచ్చి ఆ బుర్రలో అలా మంచి ఆలోచన వేసింది. దాన్ని ఈరోజు నేను అమలు చేసేసాను అనమాట సాటర్డే రోజు.